ఈరోజు బిర్యానీ గ్రేవీ చేస్తున్నాను. వంకాయలు తీసుకున్నాను, బుడ్డలు ఒక కప్పు వేసాను. పక్కకు తీసేసి 2 స్పూన్ల నూనె వేసాను. అందులో నూనె వేడెక్కాక ఒక పెద్ద స్పూను ధనియాలు, ఒక చిన్న స్పూను జీలకర్ర, తర్వాత వచ్చేసి ఒక చిన్న కప్పు నువ్వులు, ఒక కప్పు బుడ్డలు వేయించి పెట్టుకున్న బుడ్డలు పక్కకి, తర్వాత వచ్చేసి ఒక కప్పు చిన్న కప్పు కొబ్బరి పౌడర్. అన్నీ బాగా వేయించుకొని అన్నీ మిక్సీకి వేసేసుకోవాలి. ఇలాగా తగినన్ని ఇందులో నీళ్ళు పోయాలి. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు పోసాను నేను. మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి ఇది. చూడండి ఇలా మెత్తగా. ఇది పక్కకు పెట్టేసి ఇంకో బాండీ పెట్టాను నాన్ స్టిక్ది. అందులో 2 స్పూన్లు నూనె వేసాను. కొన్ని మెంతులు చిన్న స్పూను, తర్వాత వచ్చేసి కలోంజి గింజలు, తర్వాత వచ్చేసి కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అన్నీ చేతితోనే కొంచెం కొంచెం వేసాను ఇవి. తర్వాత పచ్చి కరివేపాకు, ఇవన్నీ బాగా వేగాక ఇందులో వచ్చేసి పక్కకు తీసి పెట్టుకున్న వంకాయలు చూపించాను కదా స్టార్టింగ్ వంకాయలు, ఇవి బాగా ఇలా కలుపుకోవాలి. చూసారా కొంచెం మగ్గినాయి. తర్వాత ఒక చిన్న రోల్లో ఒక 5-6 పచ్చిమిర్చి దంచి పెట్టుకున్నాను నేను చిన్న రోల్లో, అది వేసేసాను. అది బాగా కలిపాక ఇందులో వచ్చేసి పేస్ట్ మిక్సీకి వేసి పెట్టుకున్న పేస్ట్ అంతా వేసేసాను. ఇది మిక్సీలో తర్వాత కొంచెం నీళ్ళు వేసుకొని గిన్నెలో కడిగి వేసేసుకుందాము. పక్కకు పెట్టేశాను. ఇప్పుడు ఒక టీ స్పూన్ అల్లం పేస్టు, తగినంత పసుపు, ఒక చిన్న టీ స్పూను కస్తూరి మేతి, ఇవన్నీ వేసాను, కలిపాను. ఇప్పుడు మిక్సీలో కొన్ని నీళ్ళు పోసుకొని, గిన్నెకు చాలా ఉంటుంది కదా పేస్టు, కొంచెం కలిపి వేసేసుకున్నాను అలాగా. చూసారా. ఇప్పుడు వచ్చేసి తగినంత ఉప్పు, ఒక స్పూన్ ఉప్పు వేసాను నేను, ఒక స్పూన్ అంతా. తర్వాత వచ్చేసి ఒక 2 నిమిషాల తర్వాత చింతపండు బాగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసి నానబెట్టాను, పిండి తీసి పక్కకు పెట్టుకున్నాను, అది వేసేసాను. ఇప్పుడు వచ్చేసి అంతా కలిపాక మూత పెట్టాను. ఇప్పుడు మూత తీసి ఒక 3 టమాటాలు కోసి పక్కకు పెట్టుకున్నాను. ముందే వేస్తే టమాటాలు మెత్తగా అయిపోతాయి, అందుకే వేయలేదు. బిర్యానీ గ్రేవీలో అట్లనే ఉండాలి, కొంచెం గట్టిగా ఉండాలి టమాటాలు, మెత్తగా అయిపోకూడదు. చూసారా ఎంత దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఒక స్పూను, చిన్న స్పూను గరం మసాలా వేస్తున్నాను.
అంతా కలిపేశాక ఇప్పుడు మూత పెట్టేశాను. చూడండి, ఇప్పుడు అంతా బాగా దగ్గరకు అయిపోయింది. వంకాయలు కూడా ఉడికిపోయినాయి బాగా మెత్తగా. టమాటా చూడండి, మెదగకుండా ఉంది టమాటా. చూసారా? మళ్ళీ ఒకసారి పెట్టాను, కొత్తిమీర వేసాను. అంతే ఫ్రెండ్స్, బిర్యానీ గ్రేవీ ఎలా ఉందో ట్రై చేసి మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.